నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన కువైట్లో ఒక సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో కువైట్లో చట్టాన్ని ఉల్లంఘించిన వారిపైన కొత్త చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా చర్చించడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశంలో అనేక మంది భద్రతా అధికారులు పాల్గొన్నారు. అలాగే ఈ యొక్క సమావేశంలో కువైట్ దేశంలోని రాజకీయ నాయకత్వం నుంచి ప్రశంసలను ఆయన తెలియజేశాడు. కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్న తనిఖీలపైన కువైట్ రాజుగారు రాజకీయ నాయకత్వం సంతృప్తిగా ఉన్నారని చెప్పి ఆయన తెలియజేశారు. భద్రతా ప్రణాళికలు మరియు ఇంటెన్సివ్ తనిఖీల ఫలితాలను ఆయన సమీక్షించారు. చట్టాన్ని ఉల్లంఘించే వారికి వ్యతిరేకంగా తనిఖీలు జరుపుతూనే ఉండాలని చెప్పి, ఈ యొక్క తనిఖీలు ఇప్పట్లో ఆపే ప్రసక్తే లేదని చెప్పి ఆయన సమావేశంలో తెలిపినట్లు స్థానిక మీడియా తెలిపింది. చట్టం అమలుకు పారదర్శకతతో పనిచేయాలని చెప్పేసి, అలాగే లాజిస్టిక్ మద్దతు, చట్టవిరుద్ధమైన ఎడారి ఆక్రమణలను పరిష్కరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం మరియు మానవతా సేవలతో కొత్త బహిష్కరణ సదుపాయానికి త్వరితగతిన మార్చాలని చెప్పి ఆయన తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే కానూన్ గడువు ముగిసిన వెంటనే జూలై ఒకటవ తేదీ నుంచి మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీలు చేపట్టి నెల రోజులు పూర్తి కావస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు భద్రతా అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ యొక్క భద్రతా తనిఖీలను కొనసాగించాలని చెప్పి, చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అదుపులోకి తీసుకుని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.